సాటి జీవుల పట్ల గౌరవభావం లేనివారు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంతసేపు ధ్యానం చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే సాటి జీవులను ప్రేమించడం అలవాటు చేసుకోవాలి. మాట తప్పడం, మోసం చేయడం, సాయం చేసిన వారికి అపకారం చేయడం, జీవహింస, దొంగతనం చాలా ఘోరమైన పాపాలు. అవి మనిషిని బ్రతికినంతకాలం మనశ్శాంతి లేకుండా నరకాన్ని పరిచయం చేస్తాయి. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. జీవితం మరియు కాలం ఈ ప్రపంచంలోనే గొప్ప గురువులు. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలన్నది జీవితం నేర్పిస్తుంది. జీవితం ఎంత విలువైనదో కాలం తెలియజేస్తుంది. నిరంతరం వెలుగునిచ్చే సూర్యుణ్ణి చూసి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరం కష్టపడే వ్యక్తిని చూసి ఓటమి భయపడుతుంది.